ఎక్కడోళ్ళు అక్కడ పైకి లేచి నిలబడదాం. ఈ రోజు నుంచి సాతాను కార్యాలను బంధిద్దాం, దురాత్మల కార్యాలను బంధిద్దాం, వాటిని శాసిద్దాం. దేవుడు మనకిచ్చిన అధికారం అన్నిటి మీద ఉంది. ప్రకృతి మీద ఉంది, రోగాల మీద ఉంది, అపవిత్రాత్మల మీద ఉంది, బలహీనతల మీద ఉంది, పరిస్థితుల మీద కూడా ఉంది. మనకు అధికారం ఇచ్చున్నాడు నా తండ్రి. అధికారాన్ని బట్టి మీరు దేన్ని బంధిస్తారో నేను అక్కడ బంధిస్తాను, మీరు దేన్ని విప్పుతారో నేను అక్కడ విప్పుతాను అన్నాడు. అంటే ఇప్పుడు ఏది కంట్రోల్ చేస్తుంది పరలోకాన్ని? భూమి మీద ఉన్న సంఘం, అంటే మనం. అక్కడేమో తండ్రి ఉన్నాడు, ఇక్కడేమో పిల్లలు ఉన్నారు. అక్కడ అధికారం ఉంది, ఇక్కడ పిల్లలు కూడా అధికారం ఇయ్యబడి ఉంది. కాబట్టి అధికారాన్ని గుర్తించండి. ఇంకా నీకు ఇంకా ధ్యానిస్తే ఇంకా దేని దేని మీద అధికారం ఇచ్చాడో కూడా మస్తు సంగతులు ఉన్నాయి, టైం చాలదు. అందుకని టూకీగా మీరు చురుకైన వాళ్ళని నమ్మి టూకీగా మ్యాటర్ అందించా, ధ్యానం చేయండి. అన్నిటి మీద మనకున్న అధికారాన్ని గుర్తుపట్టి ప్రార్థించండి. దేవుని వ్రేలితో సమస్తమును శాసించినట్టు ఆయన బిడ్డగా నీ వ్రేలితో కూడా సమస్తాన్ని శాసించే హక్కు, అధికారం నీకు ఇవ్వబడింది. హల్లెలూయా. మూడు సంగతులు గుర్తుపెట్టుకోండి. ఒకటి, నువ్వు దేవుని కుమారుడివి, కుమార్తెవి. దేవుని దృష్టిలో నీకెంత విలువ ఉందో నువ్వు గుర్తుపట్టాలి. రెండవది, అలా గుర్తుపట్టి దేవునికి తగినట్టుగా నువ్వు బతకాలి. పరిశుద్ధతను ప్రేమించాలి, పరిశుద్ధత కొరకు ప్రార్థించాలి, పరిశుద్ధత కొరకు మొర్ర పెట్టాలి. ఇది రెండవది. మూడవది, ఆ దేవుని కొడుకుగా కూతురుగా నీకు ఎట్టి అధికారం ఇవ్వబడిందో కూడా ఎప్పుడు నీ హృదయములో, నీ మనసులో, జ్ఞాపకంలో పెట్టుకోవాలి. నువ్వు దేనికి భయపడటం కాదు, సమస్తం మీద నీకు అధికారం ఇవ్వబడింది కనుక శాసించటం నేర్చుకో, శాసించటం నేర్చుకో. నిరాశ నిస్పృహలు ఆవరిస్తున్నాయి. ఏయ్ నిరాశ, యేసు నామంలో నా దేవుని యందు నాకు నిరీక్షణ ఉంది, నేను ఎల్లప్పుడూ ఆయన యందు సంతోషంగా ఉంటాను. ఏ రోగమా విడో, యేసునామములో ఆజ్ఞాపిస్తున్నా, వెళ్ళ. నా దేవుని అధికారం నాకు ఇచ్చున్నాడు నా తండ్రి. ఇదిగో నా బిడ్డ మీద నీకు హక్కు లేదు, నా తల్లి మీద నీకు హక్కు లేదు, నా తండ్రి మీద నీకు హక్కు లేదు, నా భర్త మీద హక్కు లేదు, నా భార్య మీద హక్కు లేదు. ప్రతికూలతల్ని మనం శాసించే అధికారం పొంది ఉన్నామని మర్చిపోవద్దు. ఆ అధికారంతో శాసించు. దేవుని అభిషేకాన్ని, ఆశీర్వాదాలని విడుదల చేయి. పరిశుద్ధాత్మ కార్యాలను విప్పు, సాతాను కార్యాలని బంధించు. కృప మనకు తోడై ఉండును గాక. ఇక నుంచి ఏం చేస్తారు? కొంచెం చూపించండి. కొంతమంది ఇట్లా ఇట్లా పెట్టు, నాకెళ్ళి కాదు వాడికెళ్ళి.
దేవునికి మహిమ. వేలు, దేవుని వేలు, ఆయన వేలు చూపించి సమస్తాన్ని నిర్మిస్తాడు. నీకు కూడా అవకాశం, అధికారం ఇచ్చాడు. నువ్వు ఆయన కొడుకువి, కూతురువి, శాసించు సమస్తాన్ని, గెలుస్తావు నువ్వే. కురిపించుము దేవా నీ ఆత్మ వర్షము, ఫలింతును నీకై. ఈసారి ఎప్పుడన్నా పాడుకుందామా? శాసించు నీ పరిస్థితుల్ని, శాసించు దేవుని వ్రేలితో, శాసించు నీ అప్పులను, శాసించు నీ ఆత్మీయ దరిద్రతను, శాసించు నీ రోగములను, శాసించు నీ పిల్లల్ని పట్టి పీడిస్తున్న దురాత్మలను గద్దించు, నీ పిల్లల్ని విలవిలలాడిస్తున్న దురాత్మలను గద్దించు, నీ కుటుంబాన్ని విలవిలలాడిస్తున్న మంత్రశక్తుల్ని గద్దించు, శాసించు యేసు నామములో. నా దేవుడు నీకు అధికారం ఇచ్చి ఉన్నాడు. నిన్ను కృంగదీసే ఏ పరిస్థితినైనా నువ్వు శాసించు, ఆజ్ఞాపించు. ఏయ్, యేసు నామములో నువ్వు వదిలిపెట్టి పోవాలి అంతే. నువ్వు ఏ సమస్యతో పీడించబడుతున్నావు శాసించు. భయపడొద్దు, కృంగిపోవద్దు, నిరాశపడొద్దు, పిరికి బారొద్దు, ధైర్యంగా ఎదిరించు యేసు నామములో. ప్రార్థన చేస్తాను. పరిశుద్ధ తండ్రి, నీ సన్నిధిలో ఈరోజు నీ బిడ్డల్ని, నన్ను, మమ్మల్ని అందరినీ సంధించినందుకు నీకు వందనాలు. మా బలహీనతలు కావచ్చు, అపవిత్రాత్మ కార్యాలు కావచ్చు, ఓ మమ్మల్ని వేధించే అప్పులు, రోగాలు, సమస్యలు, ఆత్మీయ క్షీణతలు కావచ్చు, వేటినైనా శాసించే హక్కు, అధికారం, బంధించే అధికారం, విప్పే అధికారం మాకు ఇచ్చావని ఈరోజు మాతో మాట్లాడిన స్పష్టమైన సందేశం కొరకు వందనాలు.
వందనాలయ్యా.
మేమిక దేనికి భయపడక, వెనకడుగు వేయక, విస్మయమొందక మాకివ్వబడిన అధికారాన్ని ఉపయోగించి నీ వ్రేలితో వీటన్నిటినీ బంధించడానికి, శాసించడానికి మాకు శక్తి దయచేయి.
దయచేయండి,
ఆ విశ్వాసాన్ని, బలాన్ని మాకు దయచేయి.
దయచేయండి.
పరిశుద్ధాత్మ కార్యాలను విప్పుతున్నాం యేసు నామములో.
ఆమేన్,
పరిశుద్ధాత్మ కార్యాలను విప్పుతున్నాం యేసు నామములో.
ఆమేన్.
ఆంధ్రప్రదేశ్లో ఉజ్జీవం రావాలి.
హల్లెలూయా.
ఓ తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉజ్జీవం రావాలి.
ఆమేన్,
భారతదేశంలో ఉజ్జీవాన్ని విడుదల చేస్తున్నాం.
ఆమేన్,
భారతదేశంలో పరిశుద్ధాత్మ కార్యాలను విడుదల చేస్తున్నాం.
ఆమేన్,
సార్వత్రిక సంఘము ఉజ్జీవముతో నింపబడును గాక.
ఆమేన్,
మహాకూటాల విషయంలో కూడా దురాత్మల కార్యాలన్నిటినీ యేసునామంలో ఇది మొదలుకొని బంధిస్తున్నాం.
ఆమేన్,
మహాకూటములలో నీ పరిశుద్ధాత్మ కార్యములను విడుదల చేస్తున్నాం.
ఆమేన్,
నీ పరిశుద్ధాత్మ కార్యములను యేసునామములో విడుదల చేస్తున్నాం.
ఆమేన్,
దురాత్మల కార్యములను యేసునామములో బంధిస్తున్నాం.
ఆమేన్,
సైతాను కార్యములు యేసునామములో బంధిస్తున్నాం.
ఆమేన్,
వాటిని నాశనం చేస్తున్నాం యేసునామములో.
ఆమేన్, ఆమేన్,
వాటి కార్యములు నాశనమగునుగాక.
ఆమేన్,
వాటి చర్యలు నిర్వీర్యములైపోవునుగాక.
ఆమేన్,
వాటి కుట్రలు నిరుపయోగములైపోవునుగాక.
ఆమేన్.
నీ పరిశుద్ధాత్మ కార్యములు ఇది మొదలుకొని బహు బలముగా జరుగునుగాక.
ఆమేన్.
మా బిడ్డల కుటుంబాల్లో, మా బిడ్డల జీవితాల్లో, మా బిడ్డల శరీరాల్లో స్వస్థత విడుదల చేస్తున్నాం, ఆరోగ్యం విడుదల చేస్తున్నాం, సమాధానం విడుదల చేస్తున్నాం, అప్పుల నుండి విడుదల యేసునామములో కలుగునుగాక.
ఆమేన్. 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 ఆమేన్.
మంత్రశక్తుల నుంచి విడుదల, విడుదల, విడుదల నీ బిడ్డల కలుగునుగాక.
స్తోత్రం.
మంత్ర ప్రయోగాలు చేసిన మంత్ర ప్రయోగపు కొడుకులు మారనన్నా మారాలి, వాడి యాత్రన్న ముగించాలి.
స్తోత్రం. ఆమేన్.
అలాగే తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ మీదకి కుట్ర పన్నుతున్న దుర్మార్గులు మారనన్నా మారాలి, వాళ్ళ యాత్రలన్నా ముగించబడాలి యేసు నామములో.
ఆమేన్. ఆమేన్.
నీ బలమైన బాహువు చాపి ప్రతి అవసరత తీర్చి, ప్రతి అక్కర తీర్చి, మార్గాల్లో తోడై ఉండి నీ పరిశుద్ధాత్మ కార్యాలు బహు బలముగా విరివిగా జరిగించు. ఏ విధమైన దురాత్మ ఆలోచనలకు, దురాత్మ కార్యాలకు తావు లేకుండా వాటన్నిటిని యేసునామములో బంధిస్తున్నాం.
ఆమేన్.
నీ కాపుదల భద్రత మాకెల్లరికుండును గాక.
ఆమేన్.
యేసునామములో పొంది ఉన్నాం తండ్రి.
ఆమేన్.
లైవ్ ద్వారా వీక్షించే వారి విషయంలో కూడా సహాయము చేసి ఈ శాసనాన్ని వారు కూడా ఎరుగునట్లు కృపనిమ్మని వారిని కూడా నీ చేతులకు అప్పగిస్తూ యేసునామంలో వారి విషయమై కూడా ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక. నీ రాజ్యం మాకు వచ్చుగాక. నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి అందును నెరవేరును గాక. మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయి. మా పట్ల అపరాధం చేసిన వారిని మేము క్షమించున్న రీతి నీవు అపరాధములు క్షమించు. మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టి నుండి కీడు నుండి తప్పించు. ఎందుచేతనగా రాజ్యము, బలము, మహిమ, శక్తి సర్వం నిరంతరం నీవై ఉన్నవి తండ్రి.
ఆమేన్.
నిన్ను బట్టి మావి కూడా అయి ఉన్నాయి తండ్రి.
ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు, మనందరి ప్రాణ ప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం, సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి మహాకూటాల్లో కూడా తోడై ఉండి నడిపించునుగాక. ప్రభుయేసు రక్తమునకు జయం, ప్రభుయేసు రక్తమునకు జయం, ప్రభుయేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగునుగాక.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.